నమస్కారం, Pratidhwani కి స్వాగతం. కమతాలు చిన్నబోతున్నాయి, రైతన్నలు కొల్లబోతున్నారు. రాష్ట్రంలో వ్యవసాయ రంగం ఏ పరిస్థితుల్లో ఉందో చెప్పడానికి ఈ రెండు మాటలు చాలు. చిన్న కమతాలు సామాజిక పరిణామమే అయినా దానివల్ల రైతులకు గిట్టుబాటు ధర రావటం లేదు. కొందరు రైతుల ఆదాయం పెరిగినట్లే కనిపించినా పెట్టుబడులు, అప్పుల వడ్డీలు తీస్తే నెలకు మిగిలేది వెయ్యి రూపాయల లోపే ఉంటోంది. దాంతో వ్యవసాయ ఆదాయం తగ్గిపోవడంతో గ్రామీణులు ప్రత్యామ్నాయ ఉపాధి మార్గాల వైపు మళ్లుతున్నారు. మరి కమతాలు పెరగడానికి కారణాలేంటి? అదే సమయంలో చిక్కిపోతున్న రైతుల ఆదాయం పెంచే విషయంలో అందరి ముందున్న బాధ్యత ఏంటి? ఏం చేస్తే సాగు బాగుపడుతుంది? ఇదే అంశంపై నేటి Pratidhwani. చర్చలో పాల్గొంటున్న వారు కన్నెగంటి రవి గారు, రైతు స్వరాజ్య వేదిక, ప్రొఫెసర్ అమరేందర్ రెడ్డి గారు, సీనియర్ వ్యవసాయ ఆర్థికవేత్త. రైట్ రవి గారు, నాబార్డ్ రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై రెండు సంవత్సరానికి చేసిన సర్వేలో పల్లెల్లో వ్యవసాయం చేసే వాళ్ళు క్రమంగా తగ్గుతున్నారని తెలిసింది. దీనికి కారణాలేంటి?
అంటే క్రమంగా వ్యవసాయం చేసేవాళ్ళు తగ్గడానికి ఏకైక కారణం అయితే వ్యవసాయం గిట్టుబాటు కాకపోవడం అండి. ఎందుకంటే ఏ వృత్తి అయినా చేసేది ఆ వృత్తి మీద కొంచెం ప్రేమ ఉండి చేస్తారు, కానీ ప్రధానమైనటువంటిది ఆదాయం రావడం, దాంతో ఆదాయంతో కుటుంబాన్ని పోషించుకోవడం అనేటువంటిది ప్రధానమైనటువంటి విషయం. కుటుంబాన్ని పోషించుకోవడానికి తగినంత ఆదాయం వ్యవసాయం నుంచి రావట్లేదు అనుకున్నప్పుడు సహజంగా ఆ వ్యవసాయం మీద విరక్తి కలుగుతుంది, లేదా నిరుత్సాహం వస్తుంది, ఉత్సాహం తగ్గిపోతుంది. క్రమంగా కుటుంబాన్ని పోషించుకోవాల్సినటువంటి ఆదాయం కోసం ఇతర వృత్తుల్లోకి, ఇతర పనుల్లోకి, లేదా ఊరు విడిచిపెట్టి వేరే దగ్గరికి వెళ్ళడం అనేటువంటిది సహజంగా చాలా కాలంగా జరుగుతూ ఉంది. అయితే వ్యవసాయంలో ఎందుకు ఇంత నిరుత్సాహం వచ్చింది, రైతుల్లో ఇంత నిస్తబ్దత ఉంది అనేటువంటిది ఒక కొత్త సమస్య. మా అది ఖచ్చితంగా ఆలోచించాల్సినటువంటి సమస్య. అదే సందర్భంలో ఆ ప్రభుత్వాలు ఈ పరిణామాన్ని ఆపడానికి ఏం చేయాలి అనేటువంటిది ఒక సమస్య. ప్రధానంగా రైతు కుటుంబాలు మొదటి నుంచి కూడా డెబ్బై ఎనభై శాతం మంది సన్న చిన్నకారు రైతులు ఉన్నటువంటి దేశం కనుక ఇది చాలా మంది ఒక ఎకరం రెండు ఎకరాల లోపే వ్యవసాయ భూమి ఉండి వ్యవసాయం చేసుకుంటున్నటువంటి పరిస్థితి కనుక కుటుంబాల సంఖ్య పెరిగిన కొద్దీ లేదా కుటుంబంలో సభ్యుల సంఖ్య పెరిగిన కొద్దీ తిరిగి వాళ్ళకు కూడా వయసు వచ్చి వాళ్ళు కూడా ఈ వృత్తిని ఎంచుకోవాలనుకున్నప్పుడు మరింత కమతాలు చిన్నగా అయిపోవడం అనేటువంటిది సాధారణంగా జరుగుతూ ఉంటుంది. అందుకని అసలే చిన్న కమతాలు మరింత విభజనకు గురైతే కమతాల సంఖ్య పెరగడం అనేటువంటిది సాధారణంగా జరుగుతుంది. అయితే దీంట్లో ఒక విషయాన్ని మాత్రం ఇంకొంచెం లోతుగా నాబార్డు పరిశీలించాలనేది నాకు అనిపించింది. ముఖ్యంగా ఏంటంటే చాలా మంది ఇటీవల కాలంలో సన్న చిన్నకారు రైతులేమో వాళ్ళ భూములను అమ్ముకుంటున్నారు, లేదా కమతాలు విభజనకు గురయ్యి చాలా చిన్నగా మారుతున్నాయి. అదే సందర్భంలో కొంతమంది డబ్బున్న వాళ్ళు అరెకరం నుంచి ఎకరం రెండు ఎకరాలు కూడా ఫామ్ హౌజుల పేరుతో కొనుక్కుంటున్న వాళ్ళ సంఖ్య కూడా ఉంది. అంటే వాళ్ళ సంఖ్య కూడా దీంట్లో నుంచి తీసేసారా లేదా, అది కూడా కలిపేసరికి ఇంత బిగ్ నెంబర్ వచ్చిందా అనేది ఒక సమస్య. ఎందుకంటే వాళ్ళు కూడా పాస్బుక్లు రైతులుగానే ఉంటారు, పాస్బుక్లు కూడా వ్యవసాయం పేరు మీదే వస్తాయి. కాబట్టి ఈ కొత్తగా నగరాల్లో ఉండి గ్రామాల్లోకి వెళ్ళి చిన్న కమతాలు కొనుక్కొని అరెకరమో ఎకరమో రెండు ఎకరాలు కొనుక్కుంటున్న వాళ్ళ సంఖ్య కూడా చాలా పెద్ద ఎత్తున పెరిగింది. వాళ్ళు ఊర్లో ఉండరు, వ్యవసాయం చేయరు, కానీ వాళ్ళ పేరు మీద పట్ట పాస్బుక్ ఉంటుంది, వ్యవసాయ కమతంగా అది రికార్డుల్లో నమోదై ఉంటుంది. ఆ రీత్యా కూడా కొంత వ్యవసాయ కమతాల సంఖ్య పెరిగి ఉంటుంది. మరి నాబార్డు ఇంత ప్రత్యేకంగా దాన్ని చూసిందా లేదా అనేటువంటిది నాకు ఐడియా లేదు, నేను ఆ రిపోర్ట్ లో పూర్తిగా చూడలేదు.
Okay sir. Right. Amarender Reddy గారు, కొందరు రైతులకు ఆదాయం వచ్చినా పెట్టుబడులు అందుకోసం చేసే అప్పులు పెరిగిపోతున్నాయి, కారణాలు ఏంటంటారు?
ఇప్పుడు మనకు మన దేశంలో చూసుకుంటే మనకు దిగుబ దిగుబడి అనేది చాలా పెరగట్లేదు. వేరే దేశాల్లో గత ముప్పై ఏళ్ళ నుంచి కాలక్రమాల చైనా చైనాతో కంపేర్ చేసుకుంటే మన దిగుబడి చాలా క్రాప్లకు అంత ఎక్కువగా పెరగ పెరుగుతుంది ఓ మోస్తరుగా, కానీ వాళ్ళతో కంపేర్ చేస్తే పెరగట్లేదు. దానికి అను అడిషనల్గా మనకేమవుతుందంటే ఇప్పుడు విత్తనాలు కానీ, ఈ పెస్టిసైడ్స్ కానీ, ఈ ఫెర్టిలైజర్ కానీ, ఈవెన్ లేబర్ ఖర్చులు కానీ బాగా విపరీతంగా గత ఐదేళ్లలో టూ త్రీ టైమ్స్ పెరిగినాయి. ఈ పెస్టిసైడ్స్ ప్రైవేట్ కంపెనీలు మార్కెట్ చేస్తుంటే సీడ్స్ కూడా ప్రైవేట్ మార్కెట్తో డిమాండ్ అవుతున్నాం కాబట్టి ఆ కాస్ట్ పెరుగుతున్నది. ఇంకోటి మనకు టెనాంట్ ఫార్మర్స్, కౌలు రైతులు అనేది ఎక్కువ శాతం ఉన్నారు మన తెలంగాణలో, ఆంధ్రాలో అయినా కూడా ఎక్కువ శాతం ఉన్నారు. ఉత్తరప్రదేశ్లో చూసుకుంటే వేరే రాష్ట్రాల్లో చూసి కంపేర్ చేస్తే మనకు కౌలు రైతులు ఎక్కువ ఉన్నారు. మనకి ఈ పెట్టుబడి ఈ సీడ్కు ఫెర్టిలైజర్కి కాకుండా మన రైతులు, కౌలు రైతులు అనేది మన ఈ కౌలు ఖర్చులు కూడా భరించాల్సి వస్తుంది. ఇంకోటి ఏంటంటే ఈ మధ్యలో గత ఐదారేళ్ల నుంచి చూస్తున్నాం మనం అతివృష్టి అన్నా అన అనావృష్టి అన్నా కూడా బాగా వస్తున్నాయి. దానివల్ల కూడా చాలా క్రాప్లు ఒక్కోసారి క్రాప్ లాస్ అవుతుంది, fifty percent twenty percent loss అవుతుంది. దానివల్ల కూడా చాలా ప్రాబ్లం ఉంది. ఇంకోటి ఏంటంటే సన్నా చిన్న రైతులకు మెయిన్గా ప్రాబ్లం వచ్చిందంటే మన క్రెడిట్, బ్యాంకు లోన్ అనేది వాళ్ళకు రాదు. ఎందుకంటే ఒక ఎకరము, రెండు ఎకరాలు, అర ఎకరము ఉన్న వాళ్ళకు బ్యాంకు లోన్ తీసుకునే అవకాశాలు తక్కువ. వాళ్ళు ఒక బ్యాంకు లోన్ తీసుకోవడానికి పదిసార్లు తిరగాలి, వాళ్ళకు చాలా కష్టం అవుతుంది. ఎందుకంటే రైతు ఒక్కడే వ్యవసాయం చేసుకుంటే కూర్చోడు, వాళ్ళ ఇది వేరే వాళ్ళ కూలికి పనికి పోతాడు, వేరే పనికి పోతాడు, వేరే పనికి పోతాడు. ఈ బ్యాంకుల చుట్టూ తిరగడం అనేది వాళ్ళకు చాలా ప్రాబ్లం అవుతుంది. ఎందుకంటే పెద్ద రైతు పది ఎకరాలు ఇరవై ఎకరాలు ఉన్న వాళ్ళు బ్యాంకు లోన్ తీసుకోగలుగుతారు, కానీ చిన్న చిన్న రైతులు మాత్రం ఆ బ్యాంకు లోన్ తీసుకోలేరు. దా తద్వారా ఆ క్రాప్ ఇన్సూరెన్స్ కూడా వాళ్ళకు ఉండదు. ఈ రెండు మెయిన్గా వచ్చే డిసడ్వాంటేజ్లు ఉంటాయి. ఇంకోటి వాళ్లకు ఈ ప్రై ఈ మధ్యలో బాగా ఈ మన మన తెలంగాణ రైతులైనా ఈ కాటన్ కాటన్ పత్తి పండిస్తుంది బాగా. దానికి ప్రైస్ ఫ్లక్చుయేషన్ అనేది బాగా ఉంటుంది. ఈ మధ్యలో క్రాప్ లాస్ కూడా బాగా వస్తుంది. పత్తి సెకండరీ పెస్ట్ ఇన్ఫెస్టేషన్ వల్ల క్రాప్ లాస్ కూడా బాగా ఉంటుంది. ఈ గవర్నమెంట్ పాలసీస్ కూడా కాస్ట్ కంట్రోల్కి పెద్దగా ఏం మెజర్స్ ఏమి తీసుకోవట్లేదు. ఇంకోటి ఏంటంటే దీనివల్ల దీనివల్ల ఏమవుతుందంటే మొత్తం కాస్ట్ పెరిగి ప్రైవేట్ మనీ లెండర్స్తో డిపెండ్ అయ్యి మంత్కు టూ పర్సెంట్ ఇంట్రెస్ట్ వాళ్ళు తీసుకుంటా పోతుంటుంటే వాళ్ళకు మొత్తం వాళ్ళ కుటుంబ వ్యవస్థ, వాళ్ళ ఫైనాన్షియల్ సిచ్యువేషన్ మొత్తం దారుణంగా దెబ్బ దెబ్బతింటుంది. ఇది ఇది
Right sir, okay sir. Right Ravi గారు, వ్యవసాయ రాష్ట్రమైన పంజాబ్ నాబార్డ్ సర్వేలో మెరుగైన ఫలితాలతో ముందు వరుసలో ఉంది. మరి అక్కడున్న అనుకూలతలు ఏంటి, మరి మనకున్న ప్రతికూలతలు ఏంటంటారు?
యాక్చువల్గా తలసరి సగటు ఆదాయం వ్యవసాయ కుటుంబానికి సంబంధించి పంజాబ్కి ఇరవై ఆరు వేల రూపాయల వరకు ఉంది ఇప్పుడు. తెలంగాణలో సుమారుగా తొమ్మిది వేల నాలుగు వందలు ఉంది ఎన్ఎస్ఎస్ఓ సర్వే ప్రకారం ఒక మంత్లీ ఆదాయం. ఎందుకు ఈ కారణం అంటే రెండు కారణాలు ఉన్నాయి. ఒకటి నుంచి మొదటి నుంచి కూడా హరిత విప్లవం పేరుతో తెలంగాణ మన పంజాబ్ ఫోకస్ గా చాలా ఆ పరిశోధనలు జరిగినాయి, సపోర్ట్ సిస్టమ్స్ కూడా ఏర్పడినాయి. అక్కడ వ్యవసాయ విద్యుత్ ఉచితంగానే ఉంది. నైంటీ ఫైవ్ పర్సెంట్ భూములకి సాగునీరు ఖచ్చితంగా గ్యారంటీగా ఉంది. రెండోది ప్రధానంగా రెండు పంటలు మాత్రమే అక్కడ పండించేస్తున్నారు. ఒకటి ఖరీఫ్లో వరి, రెండోది రబీలో గోధుమ మాత్రమే పండిస్తున్నారు. మూడవది అన్నిటికంటే ముఖ్యమైనది, అక్కడ పండించినటువంటి వరిని గోధుమని హండ్రెడ్ పర్సెంట్ ప్రొక్యూర్మెంట్ చేస్తున్నారు. ఎప్పుడైతే హండ్రెడ్ పర్సెంట్ ప్రొక్యూర్మెంట్ చేస్తారో భారత ఆహార సంస్థ కోసం, ఫుడ్ సెక్యూరిటీ కోసం చేస్తున్నారో రైతులకు ఖచ్చితంగా గిట్టుబాటు ధరలు అందడం లేదా మద్దతు ధరలు అందడం అనేటువంటిది జరుగుతుంది. అయితే దీంట్లో ఇంకో కోణం కూడా ఉంది. అంటే సగటు తలసరి ఆదాయం మిగతా వాళ్ళతో పోల్చినప్పుడు పంజాబ్ చాలా ఎక్కువ ఉన్నట్టుగా అనిపిస్తుంది, కానీ పంజాబ్ ఎదుర్కొంటున్నటువంటి క్రైసిస్ మరో రూపంలో బయటకు ఈ మధ్య కాలంలో గత పదేళ్లుగా వస్తూ ఉన్నది. ముఖ్యంగా ఏమైపోయిందంటే అక్కడ భూగర్భ జలాలన్నీ అడుగంటిపోతూ ఉన్నాయి, చాలా డార్క్ జోన్స్ ఏర్పడుతున్నాయి, అసలు నీళ్లు లేకుండా పోతున్నాయి. రెండోది గాలి, భూమి మొత్తం కూడా విషతుల్యం అయిపోయింది రసాయనాలు వాడి వాడి హరిత విప్లవం కాలం నుంచి అనేటువంటిది ఒక కారణం. మూడవది ప్రతి రెండు కుటుంబాలకి ఒక ట్రాక్టర్ ఉంది. ఆ ట్రాక్టర్ మీద కనీసం నాలుగైదు లక్షల రూపాయల అప్పు ఉంది. దానివల్ల రైతుల అన్ని కుటుంబాలు కూడా అప్పుల ఊబిలో కూరుకుపోయి ఉన్నాయి. ఒక నెల రోజులు కూడా ట్రాక్టర్ తిరిగే పరిస్థితి లేదు. వాళ్ళందరూ ఒక నెల రోజులు పొలంలో పనిచేసుకొని ఇంటి దగ్గర పెట్టుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. మూడవది అన్నిటికంటే ముఖ్యమైనటువంటిది, వాళ్ళకి ఉండేటువంటి మొత్తం ఎన్విరాన్మెంట్ అంతా పాడైపోవడం వల్ల ప్రతి నాలుగు కుటుంబాల్లో ఒకళ్ళకి క్యాన్సర్ వ్యాధిగ్రస్తులు అయ్యారు. అంటే పంజాబ్ గురించి ఎప్పుడు బ్రైటర్ వ్యూనే చాలా సార్లు ప్రపంచానికి తెలియజేస్తూ ఉంటారు. ఇప్పుడు నాబార్డ్ కూడా మిగతా రాష్ట్రాలతో పోల్చినప్పుడు వాళ్ళ తలసరి ఆదాయం చాలా ఎక్కువ ఉంది అనేటువంటిది మనకు చెప్తుంది. కానీ పంజాబ్ ఎదుర్కొంటున్నటువంటి ప్రత్యేక సమస్యలు వేరు. మిగతా రాష్ట్రాల్లో అసలు ఇంత పరిస్థితి లేదు. ఉదాహరణకి తెలంగాణలో ఇప్పటికీ యాభై శాతం భూమికి ఇంకా వర్షాధారం మీదనే ఆధారపడి ఉంది. చాలా సందర్భాల్లో ఇక్కడ చాలా చిన్న కమతాలు మాత్రమే ఉన్నాయి. అక్కడ సగటు కమతం కనీసం మూడు నాలుగు హెక్టార్లు ఉంది. ఇక్కడ అంత వన్ పాయింట్ టూ హెక్టార్స్ మాత్రమే ఇక్కడ సగటు కమతంగా ఉంది. మూడవది, ఇక్కడ ప్రొక్యూర్మెంట్ కేవలం ముప్పై ఐదు నుంచి నలభై శాతం మాత్రమే వరి ధాన్యంలో చేస్తున్నారు. మిగతాదంతా మార్కెట్లోనే ఏ రేటు దొరికితే ఆ రేటుకు అమ్ముకోవాల్సిన పరిస్థితి ఉంది. కందులు కానీ, పెసలు కానీ, లేకపోతే ఇతర నూనె గింజలు కానీ, లేకపోతే ఇతర పంటలు ఏవి కూడా మొక్కజొన్న కానీ ప్రొక్యూర్మెంట్ లేదు. ఇట్లాంటి సందర్భాల్లో మద్దతు ధరలు అందేటువంటి అవకాశం కూడా లేదు కనుక వాళ్ళు ఖచ్చితంగా ఆ నష్టపోతున్నటువంటి.
ఓకే రవి గారు,
బీహార్ లాంటి రాష్ట్రాలు మరింత వెనుకబడడానికి అసలు అక్కడ సేకరణ వ్యవస్థ కానీ సహకార వ్యవస్థ కానీ లేకపోవడం, వాళ్ళు పూర్తిగా చాలా తక్కువ ధరలకే పంటలు అమ్మేసుకోవాల్సినటువంటి రావడము, చాలా చిన్న కమతాలు ఆ రాష్ట్రాలు ఉండడము, ఇదంతా కూడా ఉన్నాయి.
ఓకే రవి గారు,
అందుకని ఈ పంజాబ్ తో పోల్చుకునేటప్పుడు ఈ విషయాల్ని కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి.
రైట్ రైట్ అమరేందర్ రెడ్డి గారు, రైతు కుటుంబాలు ఉద్యోగాలు చేయడానికి మొగ్గు చూపుతున్నాయని నాబార్డ్ సర్వేలో వెల్లడైంది. దీన్ని మనం ఎలా చూడొచ్చు? రైతుల ఆదాయం పెంపులో ఎందుకని వెనుకబాటుతనం?
అంటే ఇది సహజమైందే. మనము ఏ కంట్రీలైనా ఇప్పుడు అమెరికా తీసుకున్నా యూరోప్ తీసుకున్నా టూ రెండు మూడు పర్సెంటే అగ్రికల్చర్ మీద డిపెండ్ అవుతారు. రైతులు అనేది టూ త్రీ పర్సెంటే ఉంటారు అక్కడ. అది సహజమైన ఒక కంట్రీ అయినా ఏ దేశమైనా అభివృద్ధి చెందుతుంటే సహజమైన పరిమాణం. కాకపోతే ఇప్పుడు మన ఇండియాలోకి వచ్చే వరకు ఏమైందంటే నలభై రెండు పర్సెంట్ అగ్రికల్చర్ మీద డిపెండ్ అయితే వాళ్ళ ఆదాయం అనేది పదిహేను పర్సెంట్ షేర్ ఇండియాలో. నలభై రెండు పర్సెంట్ రైతులైతే వాళ్ళ ఆదాయం షేర్ అనేది పదిహేను పద్నాలుగు పర్సెంటే ఉన్నది. సో వాళ్ళ ఆదాయం అనేది చాలా తక్కువ ఉన్నది రిలేటివ్గా నాన్ అగ్రికల్చర్ వరల్డ్ పోల్చి చూస్తే. ఇది ఎందుకు తక్కువ ఉన్నది అంటే మనకు ఈ ఫస్ట్ చెప్పినట్టు తక్కువ దిగుబడులు రావడము, ఈ క్లైమేట్ సిచ్యువేషన్ రావడము, బాగా ఇన్పుట్ ప్రైజెస్ బాగా పెరగడము, ఈ కౌలు రైతులు ఉండడము, వీటివన్నీ ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే అట్రాక్షన్. ఇది non agriculture sector, urban sector అయినా, ఇది ఏదైనా జాబ్లైనా సర్వీస్ అయినా రెగ్యులర్ ఇన్కమ్ ఎవ్రీ మంత్ పది పదిహేను వేల నుంచి ఇరవై వేల వరకు గ్యారంటీడ్ ఇన్కమ్ లెక్క వాళ్ళకు రైతు నుంచి మన అర్బన్ సెక్టార్కు ఎక్కడైనా నా నాన్ అగ్రికల్చర్ సెక్టర్ పనిచేస్తే పదిహేను నుంచి ఇరవై ఇరవై వేలు మంత్కు వచ్చే అవకాశాలు వాళ్ళకు ఉన్నాయి. ఏ రైతుకైనా ఎటు ఏ మనిషికైనా ఆ అవకాశాలు ఉన్నాయి. సో ఈ రెండింటిని చూసుకోవాలి మనం. ఇంకోటి ఏంటంటే అర్బన్ ఏరియాకు మైగ్రేషన్ అవుతే వాళ్ళకు రకరకాల ఫెసిలిటీస్, లివింగ్ స్టైలు అవన్నీ, మళ్ళీ వాళ్ళ పిల్లల చదువులు అవన్నీ కూడా ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది మనకు రూరల్ ఏరియాల్లో లేవు. దానివల్ల రైతు రైతుగా ఉండలేకపోతున్నాడు. సో రైతు ఎప్పుడైనా ఆ అంబిషన్ అనేది రైతుకు ఉండాలి, ఆస్పిరేషన్ అనేది ఉండాలి. కానీ ఆ పిల్లలను చదివించడము నా ఒక ఆదాయమే కాదు, పిల్లల్ని ఎట్లా చదవాలి, వాళ్ళ లైఫ్ స్టైల్ ఎట్లా పెంచుకోవాలి, ఇవన్నీ కూడా ఒక సమస్య, ఇది ఒక సామాజిక సమస్య. దీన్ని ఈ సామాజిక సమస్యను అధిక ఎలా అధిగమించాలనేది ఇప్పుడున్న మెయిన్గా మనకు ఈ అగ్రికల్చర్ను ప్రాఫిటబుల్ చేయడంతో పాటుగా మనకు రూరల్ ఏరియాలలో స్కూ మంచి స్కూల్స్, మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అవన్నీ కూడా పెడితే మనకు వాటితో పాటు రైతుల ఆదాయం కూడా పెరిగే అవకాశం ఉంటుంది. ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా రకరకాల ప్రోగ్రామ్స్ తీసుకొస్తున్నది, కానీ ఈ చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి, కానీ ఏవి కూడా అది గ్రాస్ రూట్ లెవెల్లో ఇంప్లిమెంటేషన్ అది బాగా జరగట్లేదు. ఇంప్లిమెంటేషన్ ప్రాబ్లం అయితే బాగా ఉన్నది. వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ఇంప్లి ఇంప్లిమెంట్ చేద్దాం అనుకుంటే అది పర్స్ పది పర్సెంట్ ఇరవై పర్సెంట్ కూడా లేక లేకుండా పోతుంది. చాలా స్టేట్లలో ఇదే ప్రాబ్లం. సో దాన్ని ఎలా ఇంప్లిమెంటేషన్ చేయాలి, ఎలా చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి గవర్నమెంట్ దగ్గర, కానీ దాన్ని లోకల్ లెవెల్, విలేజ్ లెవెల్ ఎలా ఇంప్లిమెంట్ చేయాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎలా క్రియేట్ చేయాలి, రైతు దిగుబడి ఎలా పెంచాలి, రైతు ఇన్కమ్ ఎలా పెంచాలి, ఇవన్నిటికి కూడా లోకల్ ఇన్వెస్ట్మెంట్ అనేది కావాలి. ఇన్వెస్ట్మెంట్ అనేది గవర్నమెంట్ పెద్ద ఎత్తున చేయాలి, రైతుల భూములలో చేయాలి, రైతు ఇది విలేజ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్లు, కామన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేయాలి, post harvest infrastructure, market infrastructure, వీటన్నిటిలో కూడా చేస్తే తప్పితే మనము దీన్ని ఆపలేము.
Okay sir,
అది ఇప్పుడున్న నలభై రెండు పర్సెంట్ కూడా ఫ్యూచర్లో పది పదేళ్ల తర్వాత ముప్పై ఐదు పర్సెంట్ అవుతుంది, ముప్పై పర్సెంట్ అవుతుంది, తర్వాత ఇరవై పర్సెంట్ అవుతుంది. కానీ ఆ ఇరవై పర్సెంట్ రైతులు ఇరవై పర్సెంట్ ఆదాయాన్ని కంట్రిబ్యూట్ చేయాలి, అప్పుడే మన సమతుల్యం అనేది ఉంటుంది.
రైట్ సార్. Pratidhwaniలో ఇప్పుడు చిన్న విరామం. రవి గారు, వ్యవసాయ కుటుంబాలే అధికంగా ఉన్న మన రాష్ట్రంలో సగటు అప్పు కూడా అంతే ఎక్కువగానే ఉంటుంది. అయితే ఈ ప్రభావం రైతుల మీద ఏ విధంగా పడుతుంది?
అంటే రెండు కారణాలు ఉన్నాయండి అప్పులు కావడానికి. రెండు, ఇందాక మీరు అడిగినటువంటి ప్రశ్న ఒకటానికి మనం ఆన్సర్ చేయాల్సి ఉంది. ఎందుకంటే ఇప్పుడు గ్రామీణ ప్రాంతంలో కాకుండా మిగతా ప్రభుత్వ ఉద్యోగులుగా ఉన్నటువంటి వాళ్ళకి కనీస వేతనాలు ఉన్నాయి. కానీ పిఆర్సీ ప్రకారము ఈ రాష్ట్రంలో పంతొమ్మిది వేల రూపాయల కనీస వేతనం నెలకు ఉంది. అంటే ఒక పంతొమ్మిది వేల రూపాయలు ఉంటే గానీ ఒక కుటుంబం సంతోషంగా జీవించలేదు అని చెప్పి మొదటి పిఆర్సీ తేల్చింది. రాబోయే రెండో పిఆర్సీలో మరింత పెరగచ్చు అది. కానీ గ్రామీణ కుటుంబాల యొక్క ఆదాయం కేవలం తొమ్మిది వేల నాలుగు వందల రూపాయలు మాత్రమే ఉంది. దానివల్ల ఏమవుతుందంటే ఆ కుటుంబాలు వాళ్ళు జీవించడానికి కూడా మా అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితి వస్తున్నది. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఎన్ఎస్ఎస్ఓ డాటా ప్రకారమే కనీసం తొంభై రెండు శాతం కుటుంబాలు అప్పుల్లో ఉన్నాయి. సగటు అప్పు లక్ష యాభై వేల రూపాయలు. వాళ్ళు ఎందుకు అప్పులు చేస్తున్నారు? ఒకటి వ్యవసాయం కోసం చేస్తున్నారు, పంటలు పండించడం కోసం చేస్తున్నారు, మూడోది పిల్లల్ని చదివించుకోవడం కోసం చేస్తున్నారు, అనారోగ్యం వస్తే హాస్పిటల్కి చూపించుకోవడానికి చేస్తున్నారు, ఇల్లు కట్టుకోవాలంటే అప్పులు చేస్తున్నారు. అంటే ఏ కనీస కార్యక్రమానికైనా కూడా వాళ్ళకి వ్యవసాయం ద్వారా వచ్చేటువంటి ఆదాయం సరిపోకపోవడం వల్ల వాళ్ళు అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితి వస్తున్నది. దానివల్లనే మొత్తం వ్యవసాయం బాగా నడుస్తుంది, చాలా పెద్ద ఎత్తున దిగుబడులు వస్తున్నాయి, మనం వరి బాగా పండిస్తున్నాం ఈ రాష్ట్రంలో అని ప్రభుత్వాలు ఎన్ని చెప్పుకున్నా కూడా అంతిమంగా వ్యవసాయ కుటుంబాల యొక్క ఆదాయం కానీ ఆర్థిక పరిస్థితి కానీ చూస్తే ఆదాయాలు చాలా తక్కువ ఉన్నాయి. ఐదు ఎకరాల లోపు రైతు యొక్క సగటు ఆదాయం తొమ్మిది వేల నాలుగు వందల రూపాయలు ఉంది. అదే సందర్భంలో ప్రతి రైతు కుటుంబం అప్పుల ఊబిలో ఉంది. రెండోది భూమి ఒక పెద్ద సమస్యగా ఉంది. ఇక్కడ భూమి ఏమైపోయిందంటే చాలా మంది భూమి ఉన్నటువంటి వాళ్ళు, గతంలో వ్యవసాయం చేసిన వాళ్ళు ఇప్పుడు వ్యవసాయాన్ని వదిలేసి పట్టణాలకు వెళ్ళిపోయినటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళ భూమిని కౌలుకి ఇచ్చినటువంటి పరిస్థితి ఉన్నది. ఆ కౌలు రైతులు చాలా పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టి కౌలు వ్యవసాయం చేస్తూ ఉన్నారు. కానీ ఆ కౌలు రైతులకు గుర్తింపు లేదు, వాళ్ళకి ఎటువంటి సహాయం అందటం లేదు. మొత్తం అప్పుల్లో ఉన్నటువంటి కుటుంబాలలో ఈ కౌలు రైతు కుటుంబాలు చాలా ఎక్కువ. ఆత్మహత్య చేసుకుంటున్నటువంటి కుటుంబాల్లో కూడా ఈ కౌలు రైతుల కుటుంబాలు చాలా ఎక్కువ. అంటే సొంత భూమి ఉన్నటువంటి రైతుకే వ్యవసాయం గిట్టుబాటు కానటువంటి పరిస్థితుల్లో, వాళ్ళ ఆదాయాలు లేనటువంటి పరిస్థితుల్లో కౌలు రైతుకి ఇంకా అదనంగా ఆదాయం మరింత తగ్గిపోయే అవకాశం ఉంది. మూడవది, సిఎస్సిపి చెప్పినట్టుగా వరిలో పత్తిలో మాత్రమే కనీసం ఒక సీజన్ తర్వాత ఒక ఎకరం పండిస్తే పదిహేను వేల రూపాయలు మిగులుతున్నాయి. నిజంగా అది ప్రకృతి వైపరీత్యాలకు గురి కాకుండా పూర్తి స్థాయిలో అంచనా వేసుకున్న దిగుబడులు వస్తే వాళ్ళకు కూడా కనీస మద్దతు ధరలు అందితే కేవలం ఎకరానికి పదిహేను వేలు మిగులుతున్నాయి.
ఓకే రవి గారు,
మిగతా పంటల్లో ఆ ఆదాయం కూడా కనీస ఆదాయం కూడా లేనటువంటి పరిస్థితుల్లో రైతు కుటుంబాలు అన్ని కూడా అప్పుల్లో ఉండడానికి కారణం అదే. అంటే ప్రభుత్వ పాలసీల్లోనూ సపోర్ట్ సిస్టమ్స్ లోనూ మార్పులు జరగకుండా రైతు కుటుంబాల అప్పుల్లో నుంచి బయటపడే అవకాశం లేదు.
ఓకే అండి, రైట్. అమరేందర్ రెడ్డి గారు, సన్న చిన్నకారు రైతుల కమతాలు పెరగడానికి సామాజిక పరిణామాల ఫలితమా లేకపోతే ప్రభుత్వ పథకాల వల్ల ఇదంతా జరుగుతుందా? అయితే కారణాలు ఎలా ఉన్నా చూసుకున్నా ఆ ప్రభావం ఎలా ఉంటుంది?
అంటే మనకు ఇది ఇది మనకు జ జనరల్గా ఇప్పుడు పాలు పంచుకునేటప్పుడు రెండు జరుగుతాయి. ఒకటి కమతాలు చిన్నగా అవుతుంది, ఇంకోటి కమతాలు ఒకటే దగ్గర ఉండే నాలుగైదు ముక్కలుగా మారుతుంది. ప్రతి నాకు నాలుగైదు ముక్కలు కమతాలు వస్తాయి. అలాంటి పరిస్థితుల్లో రెండు రెండు జరుగుతున్నాయి. దీనివల్ల ఏమైందంటే వాళ్లకు ఒక వయబుల్ యూనిట్ అనేది, వయబుల్ ల్యాండ్ పీస్ అనేది లేకుండా పోతుంది. దానివల్ల చాలా సమస్యలు వస్తున్నాయి, సామాజిక సమస్యలు, ఈ డిస్ప్యూట్స్, చాలా డిస్ప్యూట్స్ మనం చూస్తున్నాం మన ఊర్లలో. ఈ డిస్ప్యూట్స్ కూడా వస్తున్నాయి. దా ఇది seventy percent, eighty percent, ninety percent కూడా మనకు ఎకనామికల్గా వయబుల్ యూనిట్స్గా లేవు. ఓన్లీ పది పర్సెంట్ కొంచెం కొద్ది గొప్ప వాళ్ళ ఫ్యామిలీని మెయింటైన్ చేసేటట్టు ఉన్నాయి. అంటే ఎయిటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ కూడా ఫ్యామిలీని మెయింటైన్ చేసే పరిస్థితులు లేవు. అంటే వాళ్ళు అనివార్యంగా వేరే ఆదాయాల మీద డిపెండ్ కావాలి. వాళ్ళు కూలి పని చేస్తుండ్రు, లోకల్ విలేజ్లో చేస్తుండ్రు, బయటకు పోయి చేస్తుండ్రు, మైగ్రేషన్ అర్బన్ సెంటర్లో పోయి చేస్తుండ్రు, ఇది కన్స్ట్రక్షన్ వర్కర్గా పార్టిసిపేట్ చాలా మంది బాటమ్ ఫిఫ్టీ పర్సెంట్ అంతా కూడా ఈ అత ఇతరత్ర ఆదాయాలు ఎక్కువ ఉన్నాయి. రైతుకు భూమి మీద వచ్చే ఆదాయాలు మాత్రము thirty forty percent, రిమై remaining seventy percent మనకు ఈ కూలి పని మీద, కన్స్ట్రక్షన్ వర్కర్గా పోయిన ఆ పనుల మీద బాగా వస్తున్నాయి. దీనివల్ల ఈ రైతు అనే స్టేటస్ కూడా మారిపోతుంది. ఇప్పుడు వాళ్ళు రైతు కన్నా వచ్చే ఆదాయం కన్నా వేరే ఇతరత్ర ఆదాయాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఆయన కూలీగా కూలి రైతు కూలీగా చూడాలన్నా, కన్స్ట్రక్షన్ వర్కర్ చూడాలన్నా, రైతుగా చూడాలన్నా అనే పరిస్థితి అనేది ఇప్పుడు ఉన్నది. గవర్నమెంట్ దగ్గర ఇంతవరకు ఆ పాలసీస్ అనేది రైతు కంటే రైతులకే పాలసీస్ ఉన్నాయి, కానీ ఈ మల్టిపుల్ యాక్టివిటీస్ చేసే రైతులకు వాళ్ళ ఇన్కమ్స్ ఎలా ఇంప్రూవ్ చేయాలనేది రైతు ఇది గవర్నమెంట్ దగ్గర కూడా పాలసీ లేవు, పాలసీస్ అడాప్ట్ కాలేదు. రైతుల కంటే ఓన్లీ ప్రొడక్షన్ ఇంక్రీజ్ చేయాలి అవే పాలసీస్ ఉన్నాయి. కానీ ఈ రైతులకు రకరకాల ఆదాయాలు ఉన్నాయి, అన్ని ఆదాయాలు కూడా ఎలా పెంచాలి, భూమి మీద తక్కువ ఆదాయం వచ్చినా వేరే ఇతరత్ర ఆదాయాలు ఎలా పెంచాలి, లోకల్ ఏరియాలు ఎలా పెంచాలి, విలేజ్లో ఎలా పెంచాలి, అటువంటి పాలసీలు అనేవి రావాలి మనం.
Okay sir,
ఇంకోటి ఇన్కమ్ కూడా చాలా, ఒక ఫ్యామిలీలో ఐదారు ఫ్యామిలీ మెంబర్స్ ఉంటే ఐదారు కూడా డిఫరెంట్ డిఫరెంట్ పనులు చేస్తున్నారు. వాళ్ళని ఎలా చూడాలి, వాళ్ళ ఇన్కమ్స్ ఎలా improve చేయాలి.
right sir, okay sir. Amarender Reddy గారు. రైట్. రవి గారు, ప్రస్తుత పరిస్థితులు చూస్తే రైతులకు ఏమాత్రం సహకరించడం లేదు. మరి రైతుల ఆదాయం పెరగడానికి ప్రభుత్వాలు తీసుకోవాల్సిన చర్యలేంటి?
అంటే ఒక మూడు నాలుగు నిర్దిష్టంగా మేము ప్రతిపాదిస్తున్నామండి మొదటి నుంచి కూడా. ఒకటి, వ్యవసాయం సాగాలంటే సాగు భూములు వ్యవసాయం చేసే వాళ్ళ చేతుల్లో ఉండాలి. కానీ ఇప్పుడున్నటువంటి భూ సంస్కరణల పద్ధతి కానీ రెవెన్యూ సిస్టమ్ కానీ ఏమిటంటే వ్యవసాయం చేయనటువంటి వాళ్ళు తమ భూమిని ఊర్లో ఉంచేసుకొని పట్టణాలకి ఇతర దేశాలకు కూడా వెళ్ళిపోయేటువంటి అవకాశం ఉన్నది. ఆ భూమి వాళ్ళ పేరు మీదే ఉంటుంది, వాళ్ళు మళ్ళీ దాన్ని కౌలుకి ఇచ్చుకుంటారు, కౌలు ఆదాయాన్ని కూడా పొందుతారు. కాబట్టి నిజంగా వ్యవసాయాన్ని వృత్తిగా ఎంచుకొని చేసుకుందాం అనుకునేటువంటి వాళ్ళ చేతుల్లో భూమి లేకపోవడం వల్ల ఉత్పత్తి ఖర్చులు కౌలుతో సహా పెరగడం వల్ల వాళ్ళ గిట్టుబాటు కావడం లేదు. ప్రభుత్వం ఈ సమస్యని, భూమి సమస్యని కొంత పరిష్కరించాలి. నిజంగా ఒక ఇరవై ముప్పై లక్షల కుటుంబాలు గ్రామాల్లో ఉండి వ్యవసాయం చేసుకుందాము అని అనుకుంటే వాళ్ళకి సాగు భూమి హక్కుగా అందేటువంటి ప్రయత్నాలు ప్రభుత్వం చేయాలి. అంటే గ్రామ పంచాయతీ బాధ్యత తీసుకొని ఎవరైనా మేము ఒక నాలుగు ఎకరాలు సాగు చేసుకుంటామని ఒక కుటుంబం ముందుకు వస్తే వాళ్ళకి సాగు భూమిని అందుబాటులోకి తేవడం ఎట్లా అనేటువంటి చర్య ప్రభుత్వం ఆలోచించాలి మొదటిది. రెండవది ఏంటంటే విత్తనాలు కానీ యంత్రాలు కానీ సబ్సిడీ మీద అందడం అనేటువంటిది రైతుల మీద ఖర్చు తగ్గించడానికి కొంత ఉపయోగపడుతుంది. ఇది రెండవది. మూడవది, ఇటీవల కాలంలో రెండు వేల పద్దెనిమిది నుంచి ముంచుకొచ్చినటువంటి నగదు బదిలీ పథకాల్లో ముఖ్యంగా రైతు బంధు ఇంతకుముందు అన్నారు, ఇప్పుడు రైతు భరోసా అంటున్నారు. ఎవరైతే సాగు చేస్తున్నారో వాళ్ళు పంట పండించడానికి ఇచ్చేటువంటి పెట్టుబడి సహాయం గనక అది ఎవరైతే గ్రామంలో ఉండి పంట పండిస్తున్నారో వాళ్ళకు మాత్రమే ఎకరానికి పదివేల పదిహేను వేల ఎంత ఇస్తారనేది ప్రభుత్వం నిర్ణయిస్తే ఆ డబ్బులు ఖచ్చితంగా సాగు చేసే వాళ్ళకి వెళ్ళాలనేది మూడవది.
ఓకే రవి గారు.
నాలుగోది, ఖచ్చితంగా బ్యాంకుల నుంచి ఇచ్చేటువంటి సంస్థాగత పంట రుణాలు వ్యవసాయం చేసే వాళ్ళకి మాత్రమే అందాలి, బయట వాళ్ళకి ఇవ్వడానికి వీలు లేదు, వడ్డీ లేని రుణాలు వాళ్ళకి అందాలి.
రైట్ సార్ రవి గారు.
ప్రకృతి వైపరీత్యాలు వస్తే నష్టపోయినప్పుడు నష్టపరిహారం అందాలి, పంటల బీమా అందాలి, మద్దతు ధరలకు చట్టబద్ధత ఉండాలి. స్వామినాథన్ గారి సిఫారసు ప్రకారం వాళ్ళకి చట్టబద్ధత హక్కుగా అందిస్తే ఇవన్నీ ఒక ఐదారు పనులు సీక్వెన్స్ లో కనుక జరిగితే రైతు కుటుంబం యొక్క ఆదాయం పెరుగుతుంది, వాళ్ళ యొక్క భరోసా ఏర్పడుతుంది.
ఓకే అండి,
అప్పుడే చిన్న కమతాలైనా కూడా కనీసం కొంతైనా వయబుల్ గా అయ్యేటువంటి అవకాశం ఉందనేది మేము భావిస్తున్నాం.
రైట్ సార్. అమరేందర్ రెడ్డి గారు, మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా సాగులో రైతులు ఎటువంటి పద్ధతులు అవలంబిస్తే మంచి లాభాలు అందుకుంటారంటారు? మొత్తంగా సాగు ప్రణాళికలో ఎటువంటి మార్పులు రావాలంటారు సార్? క్లుప్తంగా చెప్పండి సార్.
ఇప్పుడు మనకు టెక్నాలజీ అనేది బాగా యూజ్ చేసుకోవాలి. మనకు దానికి అగ్రికల్చరల్ ఎక్స్టెన్షన్ సిస్టమ్ ఉంది, విస్తరణ విభాగము, అది బాగా పనిచేయాలి. గత పదేళ్ల నుంచి చూస్తుంటే మనం ఓన్లీ రైతు బీమా, రైతు బంధు, రైతు బీమా వీటి మీద కాన్సన్ట్రేట్ చేస్తుంది. కానీ మనకు ఈ ఇదివరకు ఇరవై ఏళ్ళ క్రితము రకరకాల స్ప్రింక్లర్లు, డ్రిప్ ఇరిగేషన్, మెషినరీ అవన్నీ ఇచ్చేది. ఈ మధ్యలో గత రైతు బంధు, రైతు బీమా తర్వాత అవన్నీ వించడం బంద్ చేసింది. ఇవన్నీ మళ్ళీ పునరుద్ధరించాలి, విస్తరణ విభాగం బాగా పనిచేయాలి, అది ఒకటి. ఇంకోటి, మనం మినిమం సపోర్ట్ ప్రైస్ అనేది ఎస్పెషల్లీ అది ఇప్పుడు పల్సెస్కు, ఆయిల్ సీడ్స్కు వీటికి కూడా ఇవ్వాలి. టెక్నాలజీ అని ఆల్రెడీ మనం చెప్పినాం కాబట్టి మనకు ఈ క్రాప్ ఇన్సూరెన్స్ కూడా, crop insurance Telangana government follow అవ్వట్లేదు ఇంకా కూడా. ఈ సంవత్సరం నుంచి ఏదో చేస్తామని చెప్పిండ్రు, అది crop insurance credit, crop insurance credit ఇవన్నీ కూడా కొంచెము.
sir conclude చేయండి sir.
ఇంకోటి ఏంటంటే ఈ మన ఫార్మర్స్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్స్ అంటున్నాం మనం, వాటిని కూడా బాగా ఎంకరేజ్ చేసి one district one one district one no one product ఆ కాన్సెప్ట్లో మనము కొంచెం ముందుకు వెళ్ళాలి.
ఓకే సార్, Amarender Reddy గారు. రైట్ సార్, ధన్యవాదాలు సార్ అమరేందర్ రెడ్డి గారు, ధన్యవాదాలు సార్ రవి గారు చర్చలో పాల్గొనేందుకు. ఇది నేటి Pratidhwani.